మొన్ననే సీఎం గారు గాడిది గుడ్డు గాడిది గుడ్డు అని మాట్లాడాను. కేంద్రం నుంచి గాడిది గుడ్లు వస్తున్నాయో ఎవరి గురించి మాట్లాడినా అనుకుంటా ప్రధానమంత్రిని రెఫర్ చేసుకుంటూ మాట్లాడింది. అది ఎవరు కూడా లాభం కాదు. అంశాల మీద అంశాల మీద మాట్లాడండి అంటే నిజంగానే కేంద్రం ఏమి ఇయ్యలేదు, గాడిది గుడ్డులు ఇచ్చినారు. ఓ గాడిది గుడ్డు కూడా చూపెట్టింది. కానీ ఐదు కేజీల బియ్యం ఇచ్చేది అది గాడిది గుడ్డు కాదు, ప్రజలకు అది తెలుసు. ఐదు కేజీల బియ్యము ప్రతి పేదవానికి వస్తున్నది, మద్దతు ధర రైతులకు వస్తున్నది, అది గాడిది గుడ్డు కాదు. దాదాపు ఇరవై వేల కోట్ల కంటే ఎక్కువ మద్దతు ధర వస్తుంది కేవలం బియ్యం కొంటుంది. అట్లనే యూరియా సబ్సిడీ, అది దాదాపు తొంభై శాతం subsidy, urea subsidy, fertiliser subsidy, సర్పంచ్లకు వచ్చే పైసలు, లేకుంటే ఊర్లకు ఏమొచ్చినా కూడా మన ఎంఎన్ఆర్జీకి ఉపాధి హామీ అన్నా, లేకుంటే రైతు వేదికలన్నా, ఆఖరికి శ్మశాన వాటిక, ఎల్ఈడి బుగ్గలు, ఇవన్నీ గాడిద గుడ్లు కాదు, ఇది నిజంగానే వస్తున్నాయి, మీకు తెలిసి ఉండొచ్చు. కానీ మీరు అక్కడ పోయి పబ్లిక్ మీటింగ్ లో ఒక గుడ్డు గాడిద గుడ్డు అని చూపెడుతున్నారు. అది నిజంగానే ఆత్మపరిశీలన చేసుకోండి. ఏంది అది? రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు ప్రతి మహిళకు, అది ప్రజలకు గాడిద గుడ్డు తీర కనబడుతుంది. మళ్ళా పెన్షనర్స్లకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తాను, పెన్షన్ వస్తలేదు, ఉన్న పెన్షన్ చక్కగా వస్తలేదు. అదే కాక నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు, గివి గాడిద గుడ్డుల తీరు కనబడుతున్నాయి. మళ్ళీ రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు మద్దతు ధర మీద, అవి గాడిద గుడ్డలు. మరి రైతులకు రైతు బంధు పదిహేను వేల రూపాయలు చేస్తా అన్నారు, ఇప్పటి వరకు ఆ పదివేలు కూడా చక్కగా వస్తలేవు. అదే కాక రెండు లక్షల రూపాయలు రుణమాఫీ డిసెంబర్ వరకు వస్తుంది, జనవరి, ఫిబ్రవరి, ఇప్పుడు ఆగస్టు అంటున్నారు. ఏ ఆగస్టు ఎవరు తెలియదు, ఈ ఆగస్టా నెక్స్ట్ ఆగస్టా తెలియదు. ఇవి ఇవి గాడిద గుడ్లకు తీర కనబడుతుంది ప్రజలకు. ఇది మీకు లాభం కాదు, ఎందుకంటే మీరు మీటింగ్లకు పోయి గాడిద గుడ్డు అని చూపెడుతున్నారు. గాడిద గుడ్లు మీ గ్యారంటీలే ఆ గాడిద గుడ్ల తీర కనబడుతున్నాయి. కానీ మోడీ గారు ఇచ్చిన ఐదు కేజీల బియ్యం అయితే బంగారు గుడ్ల తీర కనబడుతుంది.